రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని పోచారం సమీపంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో చోరీ. స్వామివారి పంచలోహ విగ్రహాలు ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని దుండగులు. వీటి విలువ సుమారుగా ₹1,00,000 మేర ఉంటుందని ఆలయ చైర్మన్ కృష్ణ తెలిపారు. గతంలో కూడా చోరీ జరిగిందని, తాళాలు పగలగొట్టి హుండీ ఎత్తుకెళ్లారని, సమీపంలో తాళం చెవి ఉండడంతో దొంగలు సులువుగా ఎత్తుకెళ్లారని గ్రామస్తులు వాపోయారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఏసీపీ రాజు తెలిపారు.
ఉంటుంది తాళం చేయి. పంతులు గిట్ట తిరుపతి పోయినట్టు 3 డేస్ అవుతుంది. పూజారి రోజు పెట్టి వెళ్ళిపోయినా నేను అంటున్నాడు. అది విషయము. వస్తే విగ్రహాలు గిట్ల ఏంటంటే పోయిన 5 సంవత్సరం కింద తీసుకొచ్చినాము. అప్పుడు 80,000 కాస్ట్ ఉన్నాయి సార్. తీసుకొచ్చి కళ్యాణం ఇట్లా జరిగేసి గుళ్ళని పెట్టాము. ఇప్పటిదాకా అలాంటిది ఏం జరగలేదు. అది ఈరోజు ఉదయం వచ్చి చూసేసరికల్లా ఈరోజు విగ్రహాలు కనిపించట్లేదు. అంటే మేము గల్లపెట్టెలు ఏం లేకుండా కాబట్టి ఏం ఇవ్వలేదు. ఇక ఈసారి ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం ఇప్పుడు విగ్రహాలు తీసుకుపోవడం ఇక్కడ నుంచి.
కొంచెం అమౌంట్ ఉండదంటే
70-80 వేల కాస్ట్ ఉండే అప్పుడే తీసుకొచ్చినాం.
ట్రాన్స్పోర్ట్ కాకుండా వితౌట్ ట్రాన్స్పోర్ట్.
అంటే అది అందరికీ మనం ఎవరి మీద అనలేము అది.
గ్రామస్తులు Lakshminarasimhaswamy temple committee chairman Krishna గారి దగ్గర నుంచి ఒక ఫిర్యాదు అందడం జరిగింది. పోచారం గ్రామం నుంచి సుమారు 1 కిలోమీటర్ దూరంలో ఉన్న పోచారం లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో ప్రధాన విగ్రహాలైన పంచలోక విగ్రహాలు రెండు కూడా కనిపించడం లేదని చెప్పగా ఆ సీన్ విజిట్ చేశాము. ఆ సీన్ విజిట్ చేసిన తర్వాత ఇక్కడ చూసినట్లయితే ఆ తాళము తీసింది. తాళం గురించి టెంపుల్ కమిటీ చైర్మన్ గారిని అడగగా ఆ కీస్ కూడా మన పూజారి వద్దనే ఉంటాయి, ఆయన తిరుపతికి వెళ్ళారని తెలిసింది. ఆ పూజారి కూడా కీస్ ఇక్కడనే పక్కనే ఉన్న టెంపుల్ కింద ఒక దీని కింద పెట్టి ఎవరన్నా అడిగితే కీస్ ఇచ్చేవారంట. ఆ క్రమంలో కీస్ అయితే అక్కడే ఉన్నాయి, తాళం పగలగొట్టినట్లయితే లేదు. దీని మీద క్లూస్ టీమ్ కూడా త్వరలో వచ్చి ఇప్పుడు ప్రింట్స్ అవన్నీ కూడా తీసుకుంటాం. ఈ గ్రామంలో ఉండే బ్యాడ్ హ్యాట్స్ని కాకుండా చుట్టుపక్కల వాళ్ళని చేసి త్వరగా ఈ కేసును ఛేదించి వాళ్ళ విగ్రహాలు వారికి అందజేసేలాగా ప్రయత్నం చేస్తాం.
ఎప్పుడు ఓపెన్ చేసిరండి? ఈరోజు ఏ రోజు ఓపెన్ చేసారు?